Hey hi guys, welcome back to my channel. ఈ వీడియోలో వచ్చేసి నా స్టైల్లో egg fried rice ఎలా చేస్తానో చూపిస్తాను. ఇక్కడైతే ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక దీంట్లో ఆనియన్ అనేది వేసేసి దోరగా వేయించుకోవాలి. మనకు కొంచెం గోల్డెన్ కలర్ అయితే రావాలి. ఇంక ఇక్కడ ఆనియన్ ఫ్రై అయ్యేలోపు నేను ఇక్కడ జింజర్ గార్లిక్ పేస్ట్ రెడీ చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేశాను. మనకి అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంది అయితే టేస్ట్ ఇంకా బాగా వస్తుంది. ఇంక ఇది కూడా పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ సాఫ్ట్గా ఉడకటానికి దీనికి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను, త్వరగా ఫ్రై అయిపోతాయని. అలాగే ఒక వన్ స్పూన్ దాకా పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. ఇంకా మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఈలోపు నేనైతే rice మార్నింగ్ వండింది ఉంది, అది మంచిగా నలిపి పెట్టుకుంటాను. ఈ ఫ్రైడ్ రైస్కి అప్పటికప్పుడు వండిన rice కన్నా మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ వండిన rice ఉంటుంది కదా, అదే సత్తన్నం, అదైతేనే టేస్ట్ బాగా వస్తుంది అండ్ మంచిగా కూడా కుదిరిద్ది. అప్పటికప్పుడు వండిన అన్నం అయితే కొంచెం మెత్త మెత్తగా అయిపోతుంది. ఇక్కడ నేను ఫోర్ మెంబర్స్కి చేస్తున్నాను. ఇంకా ఇంట్లో ఉన్న rice మొత్తం ఇలా నలిపి ఉండలు లేకుండా చూసుకుంటున్నాను. ఈలోపు మనకి మసాలా అనేది ఫ్రై అయిపోయింది, పచ్చివాసన పోయింది. దీంట్లో ఉప్పు, కారం, అలాగే కొంచెం ధనియాల పొడి అండ్ చికెన్ మసాలా అయితే యాడ్ చేశాను. మొత్తం యాడ్ చేసిన తర్వాత అది కూడా కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లో ఒక ఫస్ట్ ఒక ఎగ్ అయితే వేసాను. ఇది మొత్తం మంచిగా కలిపేస్తాను ఫస్ట్ ఎగ్. తర్వాత మనం ఎన్ని ఎగ్స్ కావాలనుకుంటున్నామో అన్ని ఎగ్స్ వేసి ఒక టూ మినిట్స్ అలా మొత్తం బీట్ చేయకుండా కలిపినట్టు కలిపి అలా పక్కన పెట్టేస్తాను. అది ఇంకొంచెం సెట్ అయిద్ది. ఇంకా సెట్ అయిన తర్వాత మంచిగా కలిపేస్తాను. అప్పుడు కొంచెం కొంచెం చిన్న చిన్న పీసెస్ అయితే వస్తాయి. ఇక్కడ చూడండి, ఇలా సెట్ చేసి పెట్టుకున్నాను. ఈ స్టేజ్లో కొంచెం కారం అవి ఏమైనా సరిపోకపోతే వేసుకుంటాను. నేను ఇక్కడ సాల్ట్ అయితే యాడ్ చేశాను. ఇంక ఇప్పుడు దీన్ని మంచిగా బుర్జీలాగా ఇలా చిన్న చిన్న పీసెస్లా కలుపుకోవాలి. ఇంకా దీంట్లో మనం rice అనేది యాడ్ చేసేసుకోవటమే. యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇది హై ఫ్లేమ్లో పెట్టి మనం టూ త్రీ టైమ్స్ టాస్ చేసుకోవాలి. అప్పుడు మనకి fried rice అనేది కొంచెం ఫ్రై అయ్యి ఆ టేస్ట్ అనేది వస్తుంది. ఇంకా దీంట్లో ఎలాంటి సాసెస్ అవి ఏమీ యాడ్ చేయను. టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇక్కడ egg fried rice అయితే రెడీ అయిపోయింది. ఇంకా ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇంకా మా అమ్మ తల్లికి ఆకలేస్తుంది అంటే ఫస్ట్ మా అమ్మకైతే ఇచ్చేసాను. తనైతే టేస్ట్ చేస్తుంది.
ఫస్ట్ అయితే ఎగ్ తినేసి సూపర్గా ఉంది అని చెప్పేసింది. ఇంకా ఇది మనం చేసిన egg fried rice. ఇంక ఇక్కడ నేను కూడా టేస్ట్ చేస్తున్నాను. టేస్ట్ చేశాక టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎప్పుడైనా బిర్యానీ తినాలనిపిస్తే మంచిగా ఇలా చేసుకొని తినండి, ఆ క్రేవింగ్ అనేది తీరిపోతుంది, అంత బాగుంది. అండ్ ఎవరైనా ట్రై చేస్తే నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చింది ఏంటి అనేది. Okay friends, bye. Recipe అయితే కంపల్సరీ ట్రై చేయండి. And please do subscribe and support to my channel. Bye bye.